Hi friends, welcome to cbcharepalli brahmanavantalu. ముందుగా సబ్స్క్రైబర్లకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఈ వీడియోలో ఏం సగ్గుబియ్యం నువ్వుల వడియాలండి.
సగ్గుబియ్యం నువ్వులు
చాలా టేస్టీగా ఉంటాయి. ఇంతకుముందు సగ్గుబియ్యం వడియాలు చాలా చేసినాము, దండి రకాలు ఉన్నాయి దాంట్లో. ఇది ఒక రకం అండి. మీరు కూడా చేసుకొని తిని ఎలా ఉన్నాయో మాకు తెలియజేయండి. ఆరోగ్యంగా ఆనందంగా ఉండండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like, share, comment and subscribe to cbcharepalli brahmanavantalu.
నేనండి సగ్గుబియ్యము నువ్వులు వడియాలు చేస్తున్నానండి. దీనికి నేను సగ్గుబియ్యము ఇది రాత్రి అంతా నానబెట్టుకోవాలి. ఒక గ్లాస్ తీసుకున్నాను. ఇవి రెండు మూడు సార్లు బాగా శుభ్రం చేసుకోవాలండి. నానిన తర్వాత చేయలేము, ఇప్పుడే చేసేసుకోవాలి. ఇవి మూడు సార్లు అట్లా కడిగినానండి. ఇప్పుడు దీంతోనే ఒక గ్లాసు నీళ్ళు వేసి నానబెడుతున్నా. ఇది రాత్రి అంతా నానాలండి. మిగతా కావాల్సిన వస్తువులు పొద్దున్నే చూపిస్తాను. నేనండి సగ్గుబియ్యం వడియాలు చేస్తున్నాను. సగ్గుబియ్యం నువ్వులు వేసి ఇంతకుముందు చేసినామండి. ఏవంటే సగ్గుబియ్యం టమాటా, సగ్గుబియ్యము మళ్ళా అదే పేస్ట్ చేసి పల్చగా ఎండలో పని లేకుండా ఇంట్లోనే ఈజీగా చేసుకునేది కూడా పెట్టినాము.
చాలా రకాలు
చాలా రకాలు పెట్టినామండి. ఈ సగ్గుబియ్యంతోనే సుమారుగా ఒక పది పదహైదు రకాలు ఉన్నాయండి. ఇప్పుడు సగ్గుబియ్యం చలవు కదా, ఇప్పుడు చేసుకుంటే ఈ ఎండలకు తింటే. ఇప్పుడు దీనికి కావాల్సిన పదార్థాలండి: సగ్గుబియ్యము, నువ్వులు, ఉప్పు, నిమ్మకాయ, పచ్చిమిర్చి, బియ్యపిండి. ఇవి రాత్రంతా నానబెట్టినానండి. ఒక గ్లాస్ వేసిన. ఇవి బాగా ఇట్లా ఇదిగోండి మెత్తగా అయిపోయినాయి. ఇప్పుడు ఇవి ముందు పచ్చిమిరపకాయ పే పేస్ట్ చేసుకోవాలండి. పచ్చిమిరపకాయలు మిక్సీలో వేసుకోవాలి. ఇవి కూడా వేసుకోవాలి మిక్సీకి. చూపిస్తాను వేసేటప్పుడు. ఈ ముందు వేసుకొని వస్తా. నేను ఈ సగ్గుబియ్యము దీని నిండా తీసుకున్నానండి. గ్లాసు కొలత చెప్తున్నా. ఇప్పుడు ఇట్లాంటి ఏదన్నా మందం ఉండే బాణం, ఇది రైస్ కుక్కర్దిలేండి. రెండు మూడు నాలుగు గ్లాసులండి నీళ్లు పోసుకోవాలి. ఒకవేళ గట్టిగా అయినా సపరేట్ కాంచైనా పోసుకోవచ్చు. ఈ స్టవ్ ఆన్ చేస్తున్నా. ఈ నీళ్లు బాగా మరగాలండి. అంతలోకి మనము ఈ సగ్గుబియ్యం అవి మిక్సీ పట్టుకొచ్చే లోపల ఇవి కాగిపోతాయి నీళ్ళు. నీళ్ళు కాగినాయండి. ఇప్పుడు అన్నీ వేసుకుందాము. ఉప్పు ఉప్పు తక్కువ వేసుకోవాలండి. ఎండిన తర్వాత ఉప్పు ఎక్కువ అయిపోతుంది. తక్కువైనా పర్వాలేదు.
నువ్వులండి ఒక గ్లాసుకి నాలుగు గ్లా నాలుగు స్పూన్లు నువ్వులండి. ఎక్కువగా ఎక్కువ వేసుకోవచ్చు, ఏం పర్వాలే. ఈ పచ్చిమిర్చి పేస్ట్ పట్టుకున్నాం కదా ఇవి. ఇప్పుడు నిమ్మకాయ అండి ఒక సగం. ఇది వేయడం వల్ల రుచి బాగా వస్తుంది. ఇప్పుడు కలిపి తెస్తా ఉన్నది. ఇదంతా బాగా తిప్పుకోవాలండి. ఇప్పుడు మనము పట్టి పెట్టుకున్నాం కదా సగ్గుబియ్యం పేస్టు, ఇది మీరు కావాలంటే మెత్తగైనా పట్టుకోవచ్చు, కొంచెం బరక బరకగైనా పట్టుకోవచ్చు అండి, అది మీ ఇష్టము. ఇప్పుడు వేస్తున్నా, వేస్తా తిప్పుతూ ఉండాలండి, ఎందుకంటే అడుగు అంటుతుందని. దీనికి నువ్వులు వేసడం వల్ల ఇంకా జీలకర్ర అవసరం లేదండి.
జీలకర్ర బదులు నువ్వులు.
నువ్వులు ఇదంతా ఇప్పుడు తీసేస్తానండి. లోపల ఉండేదంతా క్లీన్ చేసుకోవాలి. అడుగంటకుండా తిప్పుతూనే ఉండాలండి. ఒక పది నిమిషాలు పదహైదు నిమిషాలండి ఇది తిప్పుతూ ఉండాలి. ఇప్పుడు ఇది కొంచెం బియ్యం పిండి ఒక గ్లాసుకు ఒక మూడు స్పూన్లు బియ్యం పిండి అండి. ఇది నీళ్ళల్లో కలిపి వేసుకోవాలి, ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇరిగిపోకుండా బాగా వస్తాయండి. అంటే కొంచెం బాగా వేడి ఇది తిప్పుకుంటే ఒక ఇరవై నిమిషాల దాకా ఇంకా ఎగస్ట్రా అయినా ఏం పర్వాలేదు, మీకు ఇరిగిపోకుండా వస్తాయి. ఒక్కొక్కరికైతే చీలుతాయి అని అంటారు, ఏం చీలవండి,
బియ్య పిండి వేస్తే ఏం కాదు.
ఏం కాదు. బియ్యం పిండి అయిపోయినా నువ్వెంతగా ఇది పొయ్యి మీద నిదానంగా ఉంచుకొని తిప్పుకుంటూ ఉంటారో అంత బాగా వస్తాయి. ఇప్పుడు అన్నీ బియ్యము పిండి వేస్తా తిప్పాలి.
ఒకవేళ మీకు గట్టిగా అయినా ఏం పర్వాలేదండి. మళ్ళీ అయినా వేడి నీళ్ళు కాంచు, దేంట్లో ఏ బి ఏ వడియాలైనా సరే మీకు గట్టిగా అయిపోతుందంటే కనుక వేడి నీళ్ళు కాంచుకునే నీళ్ళే కలుపుకోవచ్చు. ఇంకొక పది నిమిషాలు బియ్యం పిండి వేసినాం కదా, అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేస్తున్నా. ఇది మనకు చల్లారాలండి వేసుకోవాలంటే, ఎందుకంటే ప్లాస్టిక్ పేపర్ మీద వేస్తున్నాం కాబట్టి కొంచెం సేపు చల్లారాలి. ఇది ఫ్యాన్ కింద పెడదాము. ఉందిరా
ఇప్పుడే vadiyalu.
వేస్తాం, చారు అది పెట్టేసి వచ్చేస్తా. చల్లగా అయిందండి. ఇప్పుడు దీని చిన్న దాంట్లో దేంట్లో అయినా తీసుకొని, పెద్దదంటే ఎత్తలేం కదా, అందుకు దీంట్లో కొద్దిగా వేసుకొని వేస్తాం.
మా పాప సైకిల్.
వడియాలు పెట్టడానికి ఇది పెట్టు, కూర్చుంటే నిదానంగా వేసుకోవచ్చండి. భలే ఎండ ఉంది. మీకు పచ్చగా అంటే పచ్చగా వేసుకోవచ్చు, మందం కావాలంటే మందం వేసుకోవచ్చు అండి. పల్చ ఇట్లా అంటే మందంగా వచ్చేస్తాయి ఇట్లనే, లేదు ఇట్లా అంటే కన్నా పల్చగా వస్తాయండి, అంతే. ఇంక అన్నీ ఈ విధంగానే పెట్టుకోవాలండి. సగం అన్నీ మా పాప వేసిందండి, ఇంకా హాలిడేస్ కదా అందుకని. ఇదిగో ఇదిగోండి vadiyalu రాత్రి అంతా ఇంట్లో పెట్టేసిన. ఇంకా కొంచెం ఇటుపక్క కొద్ది కొద్దిగా చోట ఉంది పచ్చిగా. ఈరోజు ఎండలో పెట్టేస్తే అయిపోతాయండి. సగ్గుబియ్యము నువ్వులు vadiyalu ఈజీగా వచ్చేస్తాయండి. అన్నీ ఇటు తీసుకొని ఎండబెట్టేసుకో. ఇట్లయినా వేసేసుకోవచ్చు, లేదంటే ఇట్లా తట్టల్లో వేసేసి వేసుకోవచ్చు అండి.
ఆయిల్ కాగిందండి. ఇవి సగ్గుబియ్యము నువ్వులు వడియాలు వేసి చూపిస్తున్నా.
నువ్వుల వడి.
సగ్గుబియ్యం బాగుంటాయండి, బియ్య పిండి కన్నా సగ్గుబియ్యము చలవ కూడా ఒంటికి. నువ్వులు వేడి. ఇదిగో ఇంకొన్ని ఈ ఎండల కాలం అంతా vadiyalu, ఊరగాయలు
ఓకే.
ఇంతే అండి వేయించుకోవడం. దీంట్లో నూనె ఉంటుంది, ఇది తిప్పుకోవాలి. సగ్గుబియ్యం నువ్వులు వడియాలండి రెడీ అయిపోయినాయి. మీరు కూడా చేసుకొని తిని ఎలా ఉన్నాయో మాకు తెలియజేయండి.
ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and subscribe to cbcharepalli brahmanavantalu.